తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏశావు ఓడిపోయాడు. ఎక్కడ? తమ్ముడి కపటోపాయముల యొద్ద. ఎక్కడమ్మా? తమ్ముడి యొక్క నటన దగ్గర, వేషధారణ దగ్గర, అబద్ధాల దగ్గర, మోసం దగ్గర అన్నయ్య ఓడిపోయాడు. అన్నయ్య ఎలాగా? న్యాయం గెలు న్యాయపు గెలుపులోనా? న్యాయపు గెలుపు కాదు ఇది, అన్యాయపు గెలుపులో, అన్యాయపు పోరాటంలో అన్నయ్య ఓడిపోయాడు. ఇప్పుడు అన్నయ్య అంటున్నాడు, నాకు నేను గెలిచే నేను గెలిచే ఛాన్స్ ఉందా లేదా? ఈరోజు అంశం ఏంటంటే నేను గెలవాలి. ఆమేన్. నేను పోరాడి గెలవాలి. ఆమేన్. నాకు ఓటమి ఉండకూడదు. ఎక్కడ ఓడిపోయాను? ఆలస్యమైనా పర్వాలేదు, రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, వారాలు ఆలస్యమైనా పర్వాలేదు, నెల ఆలస్యమైనా పర్వాలేదు, నేను గెలవాలి, నేను గెలవాలి. నా జాగ్రత్త వినాలి వాక్యం మీరు. నేను గెలవాలి. అర్థమవుతుందా? అందుకే ఒక సామెత ఉంది, ఇంత గెలిచి చెప్పండి మీరు, మీరు కూడా మాట్లాడు మధ్య మధ్యలో, ఇల్లు ఇంటి గెలిచి రచ్చ గెలవాలి అంటే అర్థం ఏంటి? భార్యను చూసుకునే విషయంలో, బిడ్డలను చూసుకునే విషయంలో, పెంపకంలో, పోషించటంలో, కాపాడుటలో, భద్రపరచటంలో, వారికి సంతోషాన్ని ఇవ్వటంలో, ఇంటి వారికి ఏ కొదువ కొరత లోటు లేకుండా విద్య యందు, జ్ఞానమందు, సమాధానమందు ఆ ఇంటి పెద్ద ఎవడైతే ఎవరైతే ఉన్నారో ఇల్లు గెలిచి రచ్చ గెలవాలంట. ఇంటి వారిని సరిగా చూసుకోకుండా, బిడ్డలు సరిగా పోషించకుండా, సరిగా పాలించకుండా, సరిగా పెంచకుండా, వారిని పట్టించుకోకుండా, వారి బాగోగులు లెక్క చేయకుండా పెత్తనాలు చేయడం రోడ్డు మీదకి ఎక్కావనుకో ఏమంటారు? ముందు నీ ఇంట్లో వాళ్ళని ఆ మాకు బుద్ధులు నీతిని చెప్పవచ్చావా? నీ పిల్లలే చెడిపోయారు, నీ పిల్లలు చెడిపోయారు, నీ పిల్లలు ఇంకా చెప్పాలంటే దేంట్లో విజయాన్ని పొందలేకపోయారు. నీ భార్య నీ మాట వినడం లేదు. కాబట్టి మాకేదో బుద్ధి చెప్పడం.